హంద్రీనీవా నీళ్లు రాప్తాడు నియోజకవర్గానికే పరిమితమైతే కాలువ గట్లపై కూర్చొని నిరసన తెలియజేయాల్సి వస్తుందని ధర్మవరం ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అధికారులను హెచ్చరించారు. ఈ నేపథ్యంలో జీడిపల్లి నుండి ధర్మవరం చెరువు వరకు హంద్రీనీవా కాలువను పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడారు. ధర్మవరం చెరువుకు నీటిని విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, అందువల్లనే రైతులు దాదాపు నాలుగు వేల ఎకరాల్లో పంటలు సాగు చేస్తున్నారన్నారు. పంట చేతికి రావడానికి ఇంకా రెండు నెలలు సమయం పడుతుందని, ప్రస్తుతం సాగునీరు అందకపోతే రైతులు భారీ నష్టాలు చవిచూడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. జీడిపల్లి నుండి పన్నెండు వందల యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశామని అధికారులు చెప్పడంతో ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ శుక్రవారం జీడిపల్లి నుండి ధర్మవరం చెరువుకు వెళ్లే హంద్రీనీవా కాలువను పరిశీలించారు. అధికారులు విడుదల చేసిన నీళ్లన్నీ రాప్తాడు నియోజకవర్గానికి వెళ్తున్నాయని, ధర్మవరం చెరువుకు అతి తక్కువ నీటిని మళ్లిస్తున్నారని, ఇదెక్కడి న్యాయమంటూ ఎమ్మెల్యే గోనుగుంట్ల అధికారులను సూటిగా ప్రశ్నించారు. మూడు రోజుల్లో ధర్మవరం నియోజకవర్గానికి సాగునీటిని విడుదల చేయకుంటే కాలువ గట్లపైనే కూర్చొని దీక్షకు దిగుతానని ఎమ్మెల్యే సూర్యనారాయణ హెచ్చరించారు.
తోపుదుర్తి తోపుదుర్తి కింద మూడు చెరువులు నిండి వంకలకు పోతున్నాయి. దాంట్లో కూడా ఇంకా నూరు క్యూసెక్కులు పోతున్నాయి. అర్థమా? తర్వాత తోముచెర్ల క్లోజ్ చేశారు. గుంతపల్లి వచ్చి మూడు క్యూసెక్కులు పోతున్నాయి. తగరకుంట చెరువు కూడా నిండింది, అయినా పది క్యూసెక్కులు పోతున్నాయి. బద్దలాపురం కూడా నిండింది, ఇరవై క్యూసెక్కులు పోతున్నాయి. అనంతపురం చెరువుకు ఇన్నూరు క్యూసెక్కులు పోతున్నాయి. హరియాన్ చెరువుకు ముప్పై, కుంటిమద్ద కుంటిమద్ది నూట ఇరవై. హరియాన్ చెరువు నిండింది, కుంటిమద్ద నిండింది, అయినా కూడా నీళ్ళు అదే పనిగా వదులుతున్నారు. గొల్లపల్లికి మూడు వందల యాభై క్యూసెక్కులు పోతున్నాయి. సో టోటల్గా నూట యాభై లైన్ లాస్ అయినా కూడా పదకొండు వందల క్యూసెక్కులు కాలువ ఉంటూ వస్తుంటే ఇందులో దాదాపు ఏడు వందల క్యూసెక్కులు ఒక రాప్తాడు కాన్స్టిట్యున్సీలోనే అనవసరంగా కిందికి వదులుతున్నారు, అంటే చెరువులు నిండినా కూడా. కాబట్టి ఈ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది, కలెక్టర్ గారి కూడా దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది, సి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇవన్నీ క్లోజ్ చేసి నీళ్ళు ఇవ్వకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. ఇప్పటిదాకా జీడిపల్లి రిజర్వాయర్ నుంచి ఇరవై ఒకటి ఆగస్టు నుంచి ఇప్పటిదాకా దాదాపు యాభై రెండు రోజులు మూడు పాయింట్ మూడు టీఎంసీ నీళ్లు కిందికి వదిలారు. ఈ చెరువులన్నీ కూడా చూసుకుంటే దాదాపు యాభై చెరువులు ఉన్నాయి చెన్నై కొత్తపల్లి వరకు. యాభై చెరువులకు కూడా దాని కెపాసిటీ ఒకటి పాయింట్ రెండు టీఎంసీ. ఒకవేళ లైన్ లాస్ ఇవన్నీ తీసుకుంటే కూడా పాయింట్ సిక్స్ టీఎంసీ తీసుకుంటే ఒకటి పాయింట్ ఎనిమిది టీఎంసీ. కానీ ఇప్పటిదాకా మూడు పాయింట్ మూడు టీఎంసీ నీళ్లు వాడారంటే మన ధర్మవరం చెరువు కెపాసిటీనే పాయింట్ ఫోర్ టీఎంసీ, ధర్మవరం చెరువు కెపాసిటీ పాయింట్ ఫోర్ టీఎంసీ. అదేవిధంగా పోతుకుంట, గొట్లూరు, రేగాటిపల్లి, అప్రా చెరువు ఇవన్నీ కూడా కలిపి పాయింట్ వన్ టీఎంసీ కెపాసిటీ. కేవలం అర్ధ టీఎంసీ అయితే మనం అడుగుతున్న చెరువులు నింపుతారు. కానీ ఇప్పటిదాకా మూడు పాయింట్ మూడు టీఎంసీలు కూడా రాప్తాడు నియోజకవర్గానికే వాడే పరిస్థితి వచ్చింది.
కాబట్టి దీనిపైన గట్టిగా ఉంటూ ఖచ్చితంగా మన చెరువుకు నింపుకునే వరకు అవసరం అనుకుంటే ఇదే కాలువ గట్ల పైన ఇక్కడే పడుకునే కూడా సిద్ధంగా ఉన్నాను. ధర్మవరం చెరువు కింద దాదాపు నాలుగు వేల ఎకరాలు పంటలు పెట్టారు. పూర్తిగా ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్క ఎకరా కూడా ఎండేదానికి ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఏది ఏమైనప్పటికీ తప్పకుండా మంత్రి గారు కూడా గత పదిహేను రోజులుగా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మంత్రులు దేవినేని ఉమ గారికి కూడా చెప్తా రావడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, సిఈ గారికి కూడా చెప్పాం. యాక్షన్ తీసుకుంటాం తీసుకుంటాం అని చెప్పి ఇంతవరకు తీసుకోలేదు. విధిలేని పరిస్థితుల్లో ఈరోజు కాలువ పైన వస్తే ఈరోజు కొన్ని కట్ చే బంద్ చేశారు. ఇంకా కూడా చాలా దాకా ఇంకా ఏడు వందల యాభై క్యూసెక్కులు అనవసరంగా కిందికి వెళ్తున్నాయి. చెరువులు నిండినా కూడా అవన్నీ బంద్ చేసి ఐదు వందల క్యూసెక్కుల ప్రకారం పది రోజులు మన చెరువుకి ఇస్తే తప్పకుండా నిండిపోతుంది. కాబట్టి దీనిపైన రేపు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రులు వస్తారు, ఆయనతో కూడా మాట్లాడి గట్టిగా చర్యలు తీసుకుంటాం. లేని పక్షంలో చెరువు నిండే వరకు కూడా ఇదే కాలువ గట్టు పైన పడుకునే కూడా సిద్ధంగా ఉన్నాం.